Hi friends, welcome to my channel, my family my vlogs. ఈరోజు అయితే నేను pesarattu upma విత్ పల్లి చట్నీ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ పెసరట్లు అయితే హెల్త్కి చాలా మంచివండి. pesarattu విత్ upma అయితే మంచి కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం కాంబినేషన్ చేసుకుని తింటే దానికి మధ్యలో పల్లి చట్నీని కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి టిఫిన్ లాగా, మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. వీక్లీ వన్స్ అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ pesarattu upmaని అయితే ఇష్టపడే వారైతే ఎవ్వరు ఉండరు. వీటిని మీరు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. పెసరట్లను అయితే చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మనము పెసరపప్పు ఎక్కువ వేస్తాం కదా, సో మంచిదండి హెల్త్కి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు pesarattu upma విత్ పల్లి చట్నీ ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. pesarattu కోసం ముందుగా మనం ఒక బౌల్లో పెసర్లను తీసుకోవాలండి. ఈ పెసర్లను అయితే ఒక కప్పు తీసుకున్నాను, మీరు 2 కప్పులు కూడా తీసుకోవచ్చు. ఈ పెసర్లకు బదులు పెసరపప్పు తీసుకోవచ్చు, పెసరగుండు కూడా తీసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం అండి. ఏదైనా టేస్ట్ సేమ్గానే ఉంటుంది. ఇప్పుడు వీటిలో మనం పావు కప్పు బియ్యాన్ని వేసుకోవాలండి. ఈ పెసరట్లో బియ్యం అయితే మంచిగా దోశలు పెంక నుంచి లేవడానికి మంచిగా సాఫ్ట్నెస్కి ఉపయోగపడతాయి. ఇలా మనం పెసరపప్పు ఎక్కువ, అందులో పావు కప్పు అంతా బియ్యాన్ని వేసుకోవాలి. ఇందులో మనం కొంచెం ఒక స్పూన్ అంతా, టీ స్పూన్ అండి, టీ స్పూన్ అంతా మినపప్పును వేసుకోండి. ఇది మీ ఇష్టం అండి, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే ఈ మినపప్పు వేసుకుంటే మనకు దోశలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి, మొత్తం ఇచ్చిపోకుండా వస్తాయండి. ఇప్పుడు మనం వీటిని మంచిగా వాష్ చేసుకోవాలి. వాటర్ పోసి వీటిని మంచిగా వాష్ చేసుకోవాలండి. 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా డస్ట్ కానీ పురుగులు కానీ ఉంటే వెళ్ళిపోతాయి కదా, అలా మంచిగా వాష్ చేసుకోవాలి. వీటిని అయితే మనం 8 నుంచి 12 గంటల వరకు అయితే నానబెట్టుకోవచ్చు అండి. నేనైతే వీటిని నైట్ నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టుకొని పొద్దుననే లేసి గ్రైండ్ చేసుకున్నాను. సో మీరు కూడా అలానే చేయండి. అలా అయితే పప్పు బియ్యం అయితే మంచిగా నానిపోతాయి. ఇలా వాటర్ మళ్ళీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని దీన్ని మనం మంచిగా నానబెట్టుకోవాలి నైట్ అంతా. అలా అయితే మంచిగా ఎక్కువసేపు నానితే, ఎంత ఎక్కువసేపు నానితే మనకు అట్లయితే అంత మంచిగా వస్తాయండి. ఇప్పుడు మనం వీటికి మూత పెట్టి మనం నైట్ అంతా వీటిని నానబెట్టుకోవాలండి. మూత పెట్టేసి చూడండి, ఈ పప్పు బియ్యాలు అయితే మంచిగా నానిపోయాయండి. నైట్ అంతా మంచిగా నానబెట్టేసుకున్నాం కదా, నానిపోయినాయి. చూడండి, మనం ఇలా చేతితో చూస్తే మంచిగా ఉబ్బిపోయాయి కదా. ఇలా మనం చేతితో ప్రెస్ చేసి చూస్తే కూడా ఇచ్చిపోవాలండి. అలా అయితే మంచిగా నానినట్టు. ఇవి ఎంత మంచిగా నానితే అట్లయితే అంత మంచిగా వస్తాయి కాబట్టి వీటిని బాగా సేపే నానబెట్టుకోవాలి. వీటిని మళ్ళీ ఒకసారి మంచిగా వాష్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసి వాష్ చేసుకొని వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. అలా అయితే పుల్లగా రాకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం ఒక గ్రైండర్ బౌల్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండర్ బౌల్లో మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. మనం ఎంత నానబెట్టుకున్నామో అంత వేసేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసే ముందే మనం ఇందులో 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు. ఎక్కువ వేసుకుంటే స్పైసీగా ఉంటాయి, తక్కువ వేసుకుంటే చప్పగా ఉంటాయి. ఇందులో మనం ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకోవాలి. అలా అయితే ఆ పెసరట్లు మంచిగా టేస్టీగా ఉంటాయండి. ఇందులో మనం కొంచెం జీరా వేసుకోవాలండి, జీలకర్ర. ఇది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇప్పుడు ఇందులో మనము సరిపడా ఉప్పు వేసుకోవాలి, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇందులో మీరు కొంచెం సాల్ట్ తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే ఉప్పుగా వస్తాయి. సో తక్కువ వేసుకోండి. మీరు పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత కూడా తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం మంచిగా గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టేసి. చూడండి, ఇలా మనం మంచిగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ సన్నగా ఏం అవసరం లేదు దోశల పిండి లెక్క. ఇది కొంచెం గరుకు గరుకుగానే ఉండాలండి. అలా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి, గ్రైండ్ కాకపోతే. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఈ బౌల్లోకి వేసుకున్న తర్వాత మనకు వాటర్ కావాలంటే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది గట్టిగానే ఉంది, సో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా మనం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే మన అట్ల కోసం పిండి ఇలా ఉండాలి, సాఫ్ట్గా, మరీ చిక్కగా కాకుండా ఇలా కొంచెం పలచగానే ఉండాలి, లేదంటే అట్లు రాకుండా ఉంటాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ మీకు తక్కువ అనిపిస్తే టేస్ట్ చూసి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ అట్ల పిండిని కొద్దిసేపు పక్కకెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పల్లీల చట్నీ ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి పల్లీలను వేయించుకోవడానికి. ప్యాన్ వేడెక్కగానే అందులో మనకు కావాల్సినన్ని పల్లీలను వేసుకోవాలి. మీకు క్వాంటిటీ తగ్గట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని మంచిగా వేయించుకోవాలండి. వీటి ఎంత మంచిగా వేయించుకుంటే మనకు చట్నీ అయితే అంత టేస్టీగా వస్తుంది. ఇలా మనం హై ఫ్లేమ్ పెట్టుకొని మిక్స్ చేస్తూ మంచిగా వేయించుకోవాలి. చూడండి, మన పల్లీలు అయితే మంచిగా వేయించుకున్నాము. ఇలా మంచిగా బ్రౌన్ కలర్కి రావాలి. ఇవి ఎంత మంచిగా వేయించుకుంటే చట్నీ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న వాటిని మనం ఇప్పుడు పక్కకెట్టేసుకోవాలి. వీటిని మనము ఒక 10 నిమిషాల పాటు చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత మనం ఈ పల్లీలది అయితే పొట్టు తీసి మంచిగా రెడీగా ఉంచుకోవాలండి. పొట్టు తీస్తే చట్నీ టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. అందులో మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. చట్నీకి మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలండి. ఇందులో ఇదైతే మనము చట్నీ కోసం పోపేస్తున్నామండి. చూడండి, ఇలా కొంచెం ఆయిల్ వేడెక్కగానే ఇందులో మనం 3 నుంచి 4 పచ్చిమిరపకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బలు అయితే చట్నీకి చాలా టేస్ట్ని ఇస్తాయి. కొంతమంది అల్లం వెల్లిగడ్డ వేసుకుంటారు, అది కాకుండా ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో కొంచెం ఎక్కువగానే కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర అయితే ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో మనం కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఆ తర్వాత వీటిని మనం ఒక 10 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం చల్లార్చుకొని వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పల్లీలని మనం ముందుగా ఫ్రై చేసుకున్న మిరపకాయలు, ఎల్లిగడ్డలు అవన్నీ మనం బౌల్లో వేసుకోవాలి, గ్రైండర్ బౌల్లో. ఆ తర్వాత మనం వీటికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మనం వాటర్ యాడ్ చేస్తూ దీన్ని అయితే మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ తక్కువగానే వేసుకోండి ఇప్పుడు కూడా. ఆ తర్వాత కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు. ఎక్కువ అయితే టేస్ట్ ఉండదు, తక్కువ అయితే మనం తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇది మంచిగా పేస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. మనం పల్లి చట్నీ కామన్గా పలచగానే చేసుకుంటాం కాబట్టి వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మంచిగా పేస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకో బౌల్లోకి తీసుకున్నప్పుడు మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పేస్ట్ లెక్క మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పల్లి చట్నీ అయితే దోశలకి, వడలకి, అన్నిట్లకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీలో ట్రై చేయండి, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ పల్లి చట్నీకి అయితే మళ్ళీ పోపేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నామండి. అందులో ఆయిల్ పోసుకోవాలి సరిపడా. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం 2 రెండు మిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఇందులో ఎక్కువగానే కరివేపాకును వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీరా వేసుకున్నాం కదా, అలా ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ పసుపును మీరు స్కిప్ చేయొచ్చండి, మేమైతే కలర్ కోసం పసుపునైతే యాడ్ చేసాము. ఇలా చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్ పెట్టేసుకొని. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతాయి. ఇలా మంచిగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పల్లి చట్నీలో అయితే ఈ పోపుని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీరు కొంచెం పసుపు యాడ్ చేస్తే అలా మిక్స్ చేసుకోవాలి. మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మేమైతే సరిపడా వేసుకున్నాము. ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మన పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది pesarattu కోసము. ఇలా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పెసరట్టులోకి అయితే పల్లీల చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం pesarattu కోసము upma రెడీ చేద్దాము. pesarattu upma అండి. ఈ pesarattu upma అయితే మంచి కాంబినేషన్ అండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం upma రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులో ప్యాన్ వేడెక్కగానే మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఇలా మనకి తక్కువగానే పోసుకోవాలి, ఎక్కువ కాకుండా. ఆయిల్ కొంచెం వేడెక్కగానే అందులో ఒక కప్పు వరకు అయితే రవ్వను వేసుకోవాలండి, బొంబాయి రవ్వ. ఇది మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్ పెట్టేసుకొని. ఇది ఫ్రై అయ్యే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలండి, మధ్యలో ఆపకూడదు, లేదంటే మాడిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇలా ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే ఈ upma అయితే అంత మంచిగా ఉంటుందండి, టేస్టీగా, మంచిగా పొడి పొడిగా కూడా ఉంటుంది. చూడండి, రవ్వ అయితే బ్రౌన్ కలర్కి వచ్చేసింది కదా. ఈ రవ్వనైతే మనం ఇప్పుడు పక్కకెట్టేసుకుందామండి. ఇది కొంచెం చల్లారుతుంది, అప్పటి వరకు మనం దీన్ని పక్కకెట్టేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో మనము ఎక్కువగానే కొంచెం ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఇలా పోసుకోవాలి. 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేడైపోయింది. ఆయిల్ వేడెక్కగానే ఇందులో మనము జీలకర్ర వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వరకు. జీలకర్ర వేసుకున్న తర్వాత మనం ముందుగా ఇందులో పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు ఎంత ఎక్కువగా వేసుకుంటే upma అయితే అంత టేస్టీగా ఉంటుంది. చాలామంది ఇష్టపడతారు కదా పల్లీలని, సో పల్లీలను అయితే ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. వీటిని అయితే మనం మంచిగా లో ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం మిరపకాయ ముక్కలను వేసుకోవాలండి. 4 నుంచి 5 ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఉండాలండి. ఇదంతా మనం లో ఫ్లేమ్ పెట్టేసుకొని చేసుకోవాలి. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి, చిన్నగా తరిగినవి. వీటిని కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ఇవి ఎంత ఎక్కువ వేసుకుంటే upma అయితే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, వీటిని అయితే ఇప్పుడు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్ పెట్టేసుకొని. ఇప్పుడు ఇందులో మనము ఎక్కువగానే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే upma అంత బాగుంటుంది, చూడడానికైనా టేస్ట్ అయినా. ఆ తర్వాత ఇందులో మనకు సరిపడా కొరియాండర్ లీవ్స్ అంటే కొత్తిమీర కూడా వేసుకోవాలండి, మంచిగా తరిగించుకొని. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనకు సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, తక్కువగానే వేసుకొని ఆ తర్వాత కొంచెం మనం యాడ్ చేసుకోవచ్చు తక్కువ అయితే. ఇలా యాడ్ చేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి, లో ఫ్లేమ్ పెట్టేసుకొని. ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి సాల్ట్ వేసుకున్న తర్వాత.
చూడండి, ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలండి. చాలామంది upmaలో అయితే అల్లం ఎల్లిగడ్డ వేసుకోరు. అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే upma టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. upmaని ఇష్టపడని వారు కూడా ఇలా వేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు రవ్వను వేసుకున్నాం కాబట్టి 2.5 కప్పుల నుంచి 3.5 కప్పులు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పోసుకోవాలి. మీకు 3 కప్పులు పోసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది, 2.5 కప్పులు వేసుకుంటే కొంచెం పొడి పొడిగా ఉంటుందండి upma అయితే. సో మీరు నచ్చినట్టు వేసుకోవచ్చు వాటరు. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని వీటిని మంచిగా మరగనివ్వాలండి మూత పెట్టేసుకొని. చూడండి, ఇలా మంచిగా మరగాలండి. మరిగేటప్పుడు రవ్వ వేస్తేనే upma టేస్టీగా ఉంటుంది, మంచిగా అవుతుంది కూడా. ఇలా మనం కొంచెం కొంచెం వేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక్కటేసారి మొత్తం వేయకుండా కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేసుకోవాలి, లేదంటే upma మొత్తం ఉండలు కట్టిపోతుంది. ఇలా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఎంత మంచిగా మిక్స్ చేస్తే అంత మంచిగా ఉంటుందండి upma అయితే. ఇలా గడ్డలు కట్టకుండా upmaనైతే మనం రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి మొత్తము దగ్గరకు వచ్చే వరకు upma అయితే. చూడండి, ఇలా దగ్గరికి అయితే వచ్చేసింది కదా. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం వీటిని స్టవ్ మీద ఒక 10 నిమిషాల పాటు ఇలానే ఉంచుకోవాలండి, లో ఫ్లేమ్ పెట్టేసుకొని. అలా అయితే కొంచెం ఉమ్మగిలుతుందండి upma అయితే. ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ పెట్టుకొని ఉడకనివ్వాలి. చూడండి, 10 నిమిషాలు అయితే అయిపోయింది. మన upma అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి, పొడి పొడిగా మంచిగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ upmaని పక్క పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం pesarattu వేసుకోవడానికి స్టవ్ మీద దోశల ప్యాన్ అయితే పెట్టేసుకోవాలండి. దోశల ప్యాన్ వేడెక్కిందో లేదో చూడడానికి వాటర్ చల్లుకోవాలి. ఆ తర్వాత రౌండ్గా pesarattu అయితే వేసుకోవాలండి. చూడండి, మనకు పిండి సాఫ్ట్గా ఉంటే అయితే pesarattu అయితే అంత సాఫ్ట్గా వస్తుంది. మినపప్పు వేసుకున్నాం కాబట్టి మినపప్పు వేసుకుంటే అట్లయితే మంచిగా సాఫ్ట్గా వస్తాయండి, పెంకకైతే ఊడిపోకుండా అతకపోకుండా కూడా ఉంటుంది. ఇలా వేసుకోవాలండి మంచిగా. అట్టు వేసుకున్న తర్వాత మనం టీ స్పూన్తో మనం ఆయిల్ని అయితే చల్లుకోవాలండి. ఆయిల్ని చల్లుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న upma ఉంది కదా, దాన్ని మనం దీని మీద పెట్టేసుకోవాలి. అట్టు మీద pesarattu మీద అయితే upma ఎంత ఎక్కువ పెట్టుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. మీరు తర్వాత కూడా పెట్టేసుకోవచ్చు, తినేటప్పుడు మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, మన pesarattu అయితే మంచిగా కాలింది, మంచి బ్రౌన్ కలర్కి వచ్చేసింది. చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో చూడడానికి, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ pesarattu upma అయితే. మీరు మధ్యలో పల్లి చట్నీ కూడా పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీ పిల్లలకైతే చేసి ఇవ్వండి, ఒక్కడి పెడితే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఈ pesarattu upmaని. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.